Hi friends, welcome back to my channel. ఈరోజైతే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అక్కడైతే మెహందీ తెంపుతున్నాము. ఈ గోరింటాకు అయితే నేను ఎప్పుడైతే పెట్టుకోలేదు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న ఆకైనా కూడా ఇదే ఫస్ట్ టైము. చూడాలి ఎలా పండుతుందో.
ये अच्छा है, देख
हम्म
फूल है,
हाँ, थोड़े वो फूला नहीं थोड़ना, पत्ता तोड़ना।
मुझे पसंद है। तू पत्ते तोड़, मैं ये तोड़।
अरे यहाँ बे, अरे ये पूरा तोड़। हाँ।
अम्मी तुम पत्ते तोड़, मैं ये तोड़ लेता हूँ। ओके,
एक मिनट एक मिनट, तुम्हें क्या ना करो।
मैं निकालता हूँ। कौन से पत्ते हैं? ये पत्ते नहीं मिलना, ये रोला उनके नहीं मिलना। बोलो, इसमें छोटे छोटे बच्चे देखिए। अम्मी कब ठीक है,
ఇక ఆకైతే మొత్తం అయితే తెంపాము. ఇక ఇట్లా కాడాలు ఉన్నాయి కదా, అవి అయితే తీసేసుకోవాలి, లేకపోతే మెత్తగా కాదు, ఇంకా మిక్సీలో కూడా సరిగా పట్టదు. ఇక చెత్త చెదారం కాడలు లేకుండా అయితే అందులో మిక్సీ జార్లో వేసి అయితే ఇక రుబ్బుతున్నాము. మేమైతే ఇందులో ఏము కలపలేదు, చింతపండు కానీ నిమ్మకాయ కానీ, న్యాచురల్గా అలానే ఆకు అయితే రుబ్బాము. उसमें क्या थे डालें?
क्या नहीं डाले, कुछ नहीं डाले।
సున్నం వక్క తొక్క ఇక కొద్దిగా వాటర్ అయితే కలిపాము, ఎందుకంటే అది మరీ మెత్తగా అవ్వట్లేదు. కొద్దిగా వాటర్ కలుపుకుంటూ అయితే మేము గోరింటాకునైతే మిక్సీలో వేసేసుకున్నాము.
हम्म, बस है।
कब तक भी जाते हो?
हम्म
कब भी जाते हो?
हम्म
ठीक है, ये बुझा के ऐसे वो छोड़ना है।
तो सो जाओ तुम्हें, नहीं रखते। एक आधा घंटा लगा ले बस से, ओके? हाँ, लाल होता अच्छा। हम्म क्या नहीं लिखा है? మా అక్ష అయితే రియల్గా గ్రేటు, ఎందుకంటే అసలు కోన్ పెట్టుకోవడమే ఓపిక ఉండదు, అలాంటిది మంచిగా చల్ల చల్లగా గోరింటాకు పెట్టుకుంటుంది. ఇంకా నేనైతే మొత్తము పూసేసాను అరికాల్లో కూడా, అయినా కూడా తను ఓపికగానే కూర్చుంది పాపం.
ఇక ఆకు మైదాకు పెట్టుకుంటే బాడీలో హీట్ ఉంటే వెళ్ళిపోతుంది అంటారు, మరి తెలీదు, అనడం అయితే అంటారు అందరూ. ఈ కొన్న దానికంటే మనకు ఈ ఆకు మైదాకు చాలా మంచిది. అంటే స్కిన్ ఎలర్జీ రాకుండా మిగతాది కాకుండా మంచిగా ఉంటుంది. చాలా డేస్ కూడా ఉంటుంది. ఇంక ఇది చిన్నప్పుడైతే ఇక గోరాకు పెట్టుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది, ఇప్పుడైతే తగ్గింది. చిన్నప్పుడు ఎక్కడుందా ఎక్కడుందా అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి మరీ తెంపేసుకొచ్చుకొని అదొకటి ఇదొకటి వేసి నూరుకునే వాళ్ళం. మేమైతే తెలియక అప్పుడు చింతపండు, నిమ్మకాయ, ఇంకా కాసు, ఇంకా ఏదో మట్టి గోడలలో నల్ల నల్లగా ఉంటుంది అవి తెచ్చేసి వేసుకునే వాళ్ళం.
कहीं करे निकाल जब हाथ बता, हाथ बता, हाथ। छी गलीज बच्चे लीजर जाते ले वही जाता है।
तो फोन देना, तो फोन देना।
ఇక ఫస్ట్ అయితే కాళ్ళకు పెట్టుకున్నాను, ఎందుకంటే చేతుల్లోకి ఆరే అంతంలో సగం ఆరిపోతుంది కాళ్ళకైతే. ఇంకా ఇక ఆ చేతులకి ఏం డిజైన్ పెట్టుకోవాలా అని ఆలోచిస్తున్నాను. మన మైండ్ సెట్ ఎలా ఉందో మన పనులు కూడా అలానే ఉంటాయి. మనం కూల్గా ఆలోచించి ఏదైనా నిదానంగా చేస్తే నిదానంగానే అవుతుంది. ఇక మనం తొందర తొందరలో చేస్తాం కదా టెన్షన్ పడుతూ, ఆ పని అయితే అస్సలే అవ్వదు. అందుకే ఫస్ట్ ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతంగా ఉండాలంటే ట్రై చేస్తే ప్రశాంతంగా ఉండటం అవుతుంది. నేను కూడా చాలాసార్లు ఒక్కసారి ఏమవుతుంది, మైండ్ బ్లాక్ అయిందనుకోండి, అప్పుడు ఆ టైంలో ఏం చేస్తున్నానో అర్థమే కాదు. అందుకే మైండ్ని మనము కంట్రోల్లో పెట్టుకోవాలి. అప్పుడు మనం ఏ పనైనా ఈజీగా చేసేస్తాము. ఇక్కడ డాడీ అయితే మమ్మీకి గోరింటాకు పెడుతుండు, అంటే మా బలవంతం మీద అయితే పెడుతున్నాడు, ఇంకో ఆప్షన్ లేదు. ఆల్రెడీ నేను పెట్టేసుకున్నాను, ఆప్షా పెట్టేసుకుంది. ఇక మమ్మీకి పెడతానికైతే ఇక ఎవరు లేరు కాబట్టి ఇక డాడీని బతిలాడేసి అట్లా రుద్దమంటే ఇక రుద్దేస్తున్నాడు. ఒక చేతికి అయితే నేను పెట్టేశాను, ఇక రెండో చేతికి కూడా పెట్టుకోమని అంటే ఇక పెట్టుకుంటానన్నది. అందుకే ఇక డాడీతోటి అయితే పెట్టించేస్తున్నాను. ఇక్కడ చూడండి, నా గోరింటాకు అయితే ఒక చేతికి ఖాళీ డొప్పలు పెట్టుకున్నాను, ఇంకో చేతికి అయితే మామూలుగా డిజైన్ లాగా పెట్టేసుకున్నాను.
उसे देख ऐसा
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి.
उसे कर।
ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి.